సోమవారం రాత్రి గూడూరు గ్రామం నుంచి టీడీపీ కార్యకర్తలు సుమారు 40 కుటుంబాలు రాము గారి సమక్షంలో పార్టీలో చేరారు. పెడన నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త, శాసనసభ అభ్యర్థి గౌరవశ్రీ ఉప్పాల రాము గారి నాయకత్వానికి ఆకర్షితులై రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కేవలం ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారితో మరియు పెడన నియోజకవర్గ అభివృద్ధి రాము గారితోనే సాధ్యమని నమ్ముతూ రాము గారి సమక్షంలో గూడూరు గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్తలు సుమారు 40 కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారు ఎనుముల వెంకటేశ్వరరావు, పామర్తి పిచ్చన్న, ఎనుముల కోడూరు శ్రీను, కోడూరు బాపయ్య, పామర్తి పారు, మోపిదేవి వెంకటేశ్వరరావు, మోపిదేవి సాయి, ఉయ్యూరు మోహన్ రావు, ఉయ్యూరు శివకృష్ణ, ఎల్లంపల్లి రాము, బుజ్జివరపు రామ్తుల్లా, రెబ్బ కోటేశ్వరరావు, ఏ అనంత్, జోగి బాబురావు, పోతర్లంక వన మలరావు, కోడూరు చిన్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌరవశ్రీ ఉప్పాల రాము వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి పార్టీని బలోపేతం చేసేందుకు మీరందరూ సాయశక్తులా కృషి చేయాలని కోరారు.